హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mother's Love Always Infinity. ఈరోజు నేను మా పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చేశానండి. ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదు, బట్ ఎప్పుడన్నా ఒకసారి పిల్లలకి ఇష్టంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. బయట వాటికంటే మనం చేసుకున్నది బాగుంటుంది. ఇప్పుడు బయట స్టోరేజ్ ప్యాకెట్లో తెచ్చుకుంటున్నారు, అలా కాకుండా మనమే చక్కగా ఇంట్లో ఉన్న ఫ్రెష్ బంగాళదుంపతో చేసుకుంటే మంచిది, హెల్త్కి మంచిదన్నమాట. సో అలాగే వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బంగాళదుంప రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ కాబట్టి పెడితే కొంచెం వెయిట్ గెయిన్ అవుతారు. సో మరి నేను ఎలా చేశాను ప్రాసెస్ చూపించేస్తాను. బంగాళదుంపలండి అవి పెద్దవి, అంటే స్లై కొంచెం స్లైసెస్ పెద్దగా వస్తాయని చెప్పి పెద్ద సైజు ఆలు తీసుకున్నాను అనమాట. సో కొంచెం వేడి నీటిలో వేసాను, ఎందుకంటే లోపల కొంచెం కుక్ అవ్వడానికి. సో వేడి నీటిలో వేసి పెట్టాను అనమాట. కట్ చేసి ఎప్పుడూ కూడా ఆలు ఉడకబెట్టకూడదు. నేను ఆల్రెడీ ఒకసారి ఆలు కర్రీ దాంట్లో చెప్పాను, మనం పోషక విలువలన్నీ లాస్ అవుతాము. సో ఎప్పుడైనా సరే బంగాళదుంపను ఉడకబెట్టేయాలనుకుంటే గనక అలాగా కాయ కాయగానే ఉడకబెట్టాలి. సో నేను అలా కట్ చేయకుండా కాయ కాయగా ఉడకబెట్టాను. చాలామంది స్లైసెస్ లాగా కట్ చేసి గోరువెచ్చని వాటర్లో వేసేసి కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తారు. అలా కాకుండా పచ్చి కూడా కట్ చేసి వేస్తారు. పచ్చి వాటితో చేస్తే ఏమవుతుందంటే వాటర్ లెవెల్ ఎక్కువగా వచ్చేస్తుంది. సో ఇలాగైతే కొంచెం వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. సో ఎక్కువ వెట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా బాగా వస్తాయన్నమాట. సో కొంచెం వేడి నీళ్ళలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి తీసేసి అంతా పీల్ చేసాను. సో ఆ విధంగా బంగాళదుంపనంతా పీల్ చేసేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలన్నమాట. స్లైసెస్ చిన్నవి పెద్దవి మనకి ఇష్టమైనట్టుగా ఎవరి విష్ వాళ్ళదనమాట. సో దాని విధంగా చక్కగా స్లైసెస్ లాగా సన్నగా అలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే అలా కట్ చేశాను. సో ఇప్పుడు మనకి ఆయిల్లో వేసినా కూడా ఉడకదు అనే దిగులు లేదు. చక్కగా ఆల్రెడీ సగం ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు మనం కుక్ అవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఉడకలేదన్న బాధ ఉండదు, అరగదేమో అన్న బాధ ఉండదు. సో కాబట్టి నేను కొంచెం హాట్ వాటర్లో వేసి చేశాను. నేను పచ్చివాటితో చేస్తే అంత బాగా రాలేదు. సో ఇలా చేస్తే నాకు చాలా బాగా వచ్చింది, చాలా బా బాగా అనిపించింది. సో నేను ఈ ప్రాసెస్లో చేశాను. సో అలాగే మనం ఎన్నైతే కట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా అన్ని స్లైసెస్ సన్నగా చక్కగా అలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఆ సైజులో కట్ చేశానండి. మీకు ఇంకా సన్నగా కావాలంటే సన్నగా కూడా, ఇంకా చాలా సన్నగా కావాలి బాగుంటుందంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజులో అలాగా స్లైసెస్ మాత్రం చేశాను అన్నమాట.
సో ప్రతిదీ ఉన్న రెండు బంగాళదుంపల్ని చక్కగా నాకు కావాల్సినట్టుగా సైజులో స్లైసెస్ లాగా టక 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 టకమని కోసేసాను. సో అన్నీ ఇప్పుడు ఇంకా సగం ప్రాసెస్ మనకి అయిపోయినట్టే. ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ ఏమేమి కలపాలి అనేది మనం చూద్దాము. ఇప్పుడు యాక్చువల్గా అయితే కావాల్సిన పౌడర్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని అంతా మిక్స్ అయిన తర్వాత వాటిని బంగాళదుంపలు వేసి కూడా కలపవచ్చు. కానీ నేను ఒక దాంట్లోనే వేసాను. ఇప్పుడు వేసిన బంగాళదుంప ప్లేట్లో కలపడానికి ఇబ్బందిగా ఉంటుందని చిన్న సైజు బేషన్లో తీసుకున్నాను అనమాట. సో అన్నీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. సో నేను ఇప్పుడైతే వాటిల్లో అన్నీ విడిగా చేసేసి పసుపు వేసాను. పసుపు స్కిప్ చేసుకోవచ్చు ఆప్షన్ బట్టి, బట్ నేను యూస్ చేశాను అనమాట. కొంచెం తగినంత సాల్ట్, ఎంత సాల్ట్ పడుతుందో వాటికి మనకు తెలుస్తుంది కదా, సో దాన్ని బట్టి తినేదాన్ని బట్టి సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి, కంపల్సరీగా మిరియాల పొడి యూస్ చేయాలి, వాతం చేయదు. ఎక్కువగా పిల్లలకి ఏదైనా ఫుడ్ ఐటమ్స్ చేసేటప్పుడు నేను మిరియాల పొడి వాడతాను. ఎగ్ కర్రీలో అయితే ఎగ్ ఆమ్లెట్ వేసిన, ఎగ్ కర్రీ చేసినా ముఖ్యంగా కంపల్సరీగా ఎగ్లు వెయ్యాలండి, వాతం చేయకుండా ఉంటుంది పిల్లలకి. సో మనం తినేదాన్ని బట్టి స్పైసీనెస్ బట్టి కారము, ఆల్రెడీ మిరియాల పొడి వేసాం కాబట్టి స్పైసీగానే ఉంటుంది. సో ఆ స్పైసీనెస్ ఈ స్పైసీనెస్ని చూసుకొని మనకు సరిపడినంత తినేదాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను బియ్యం పిండి వేసాను. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు అన్నీ కలవబెట్టేసుకోవాలి. వాటర్ అయితే నేను అస్సలు వేయట్లేదు, వాటర్ వేయకుండానే కలుపుతున్నాను. మామూలుగా పొడి పొడిలాడుతూ కలిపేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత కొంచెం అన్న తేమ వస్తుంది. ఆ తేమతో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మీకు కనుక తేమ రాలేదంటే కొంచెం నీళ్ళు అలా చిమకరించుకొని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. సో ఆ విధంగా నేను కలిపి టాస్ చేసుకుంటా, కింద పొడి పిండి అంతా వెళ్ళిపోయింది కదా, సో దాన్ని టాస్ చేసుకుంటా కలుపుకుంటా మళ్ళీ పైన మళ్ళీ కొంచెం పొడి చల్లుకొని కార్న్ఫ్లోర్ పక్కన పెట్టేశాను. సో ఆయిల్కి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టేశాను. నేను ఐరన్ బాండీలో చేస్తున్నా, నేను ఎక్కువ ఐరన్ పాత్రలు యూస్ చేస్తాను, మనకు ఐరన్ కంటెంట్ కావాలి కాబట్టి. సో నేను ఆ విధంగా పక్కన పెడితే కొంచెం తేమ వచ్చింది చూసారా. సో వాటిని ఇంకొకసారి మళ్ళీ మనం కలవబెట్టుకుంటే సరిపోద్ది. ఈలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. సో అన్నీ ఒకసారి కలవబెట్టేసుకొని ఇంకొకసారి అన్ని పైనుంచి కింద వరకు పైనుంచి కింద వరకు తిరిగేస్తే అన్నీ కలుపుకోవాలి ఒకసారి.
కొంచెం కింద వాటర్ తేమ ఉన్నా కూడా పై వాటికి అన్నిటికీ ఈక్వల్గా మనకి మ్యారినేట్ అయిపోతుంది. సో నాకైతే ఆ ప్రాసెస్లో మీకు చూపిస్తాను కదండి, ఆ విధంగా అయితే వచ్చింది. సో నేనైతే వాటర్ ఏం చల్లలేదు, దాంట్లోనే తేమకి కొంచెం అలాగ వచ్చేసింది. సో ఇప్పుడు మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ ఎప్పుడైనా సరే బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మనం స్లోగా పెట్టుకోవాలి. మీడియం కానీ స్లోలో కానీ పెట్టుకుంటే చక్కగా లోపల కూడా కుక్ అవుతుంది అనమాట. నిదానంగా ఫ్రై అవుతుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేను హైలో ఆయిల్ హీట్ చేసి మళ్ళీ ఫ్లేమ్ని స్లోలో పెట్టేసుకొని ఇంకొక్కొక్కటి డ్రాప్ చేస్తాను అనమాట. సో విడివిడిగా వేసుకోవాలి, అవి చక్కగా ఫ్రై అవ్వాలి కాబట్టి విడివిడిగా వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక సైడు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ ట్రైన్ టర్న్ చేయాలి. ఒకసారి వేసినమ్మటే తిప్పకూడదు. సో ఆ విధంగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో కానీ స్లో ఫ్లేమ్లో కానీ వేపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ని హైలో పెట్టకూడదు, తొందరగా మాడిపోతాయి, బట్ లోపల కుక్ అవ్వవు. సో ఆ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం బాగా వేయించుకుంటే సరిపోతుంది. సో మాకైతే ఆ మాదిరిగా సరిపోయింది అనమాట. నేను ఇప్పుడు తీసేసి వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో ఒక వాయిలో అయితే అలాగే వేసాను. సో ఆ విధంగా ఎక్కితే సరిపోతుంది. ఇంకా ఒక వాయిలో వేసాను, ఇంకా నెక్స్ట్ వాయిలో కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేడివేడిగా అయితే చాలా బాగుంటాయండి. సో మళ్ళీ ఆయిల్ని కొంచెం ఫ్లేమ్ పెంచుకొని హీట్ చేసేసుకున్న తర్వాత, హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మనం స్లో చేసుకొని మళ్ళీ ఇంకో నెక్స్ట్ వాయి వేసుకోవాలన్నమాట. సో వేడివేడిగా బాగుంటాయి కాబట్టి మనం ఎంత తినాలనుకుంటున్నామో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి వేసేసుకుంటే చల్లగా అయిపోతే తినాలనిపించదు. సో ఎంతవరకు తినాలో అంతవరకు వేపుకుంటే చక్కగా సరిపోతుంది అనమాట. వేడివేడిగా ఈ బంగాళదుంపలు ఫ్రెంచ్ ఫ్రైస్ మనకి మయోనీస్ కానీ టమాటా కచ్చప్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మయోనీస్తో బాగుంటుంది, టమాటా కచ్చప్లు ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఏ విధంగా మనకి ఎవరికి ఇష్టమైనట్లుగా ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా స్లో ఫ్లేమ్లో వేగితే లోపల కూడా కుక్ అవుతుంది, చక్కగా తినడానికి బాగుంటుంది, పిల్లలకు కూడా డైజెషన్ కూడా చక్కగా అవుతుంది అనమాట. సో దాన్ని బట్టి చూసుకొని చక్కగా స్లో ఫ్లేమ్లో వేపుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగే చేశానండి. సో మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేయండి. కొంచెం ఇది లెంతీ అనుకుంటే తప్పదు మనకి కొంచెం మంచిగా తినాలనుకున్నప్పుడు లెంత్ అయినా పర్లేదు. పచ్చి వాటితో చేస్తే ఏమవుతుందంటే వాటర్ లెవెల్ ఎక్కువ వచ్చి మనం ఏదైతే కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేస్తామో అప్పుడు తడి తడిగా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ తడి మీద ఎప్పుడైనా సరే వాటర్ ఎక్కువ అయిపోతే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే వెట్టు చాలా తక్కువగా ఉందన్నమాట. సో ఈ విధంగా చేస్తే మనకు ఆయిల్ కూడా అలాగే ఉంటుంది, ఏమాత్రం ఎక్కువ ఆయిల్ కన్జ్యూమ్ అవ్వట్లేదు. సో చూసుకొని మీకు నచ్చితే ఈ ప్రాసెస్లో పిల్లలకు చేసి పెట్టండి. సో నేను ఇంకా ఎంతవరకు కొంచెం పాప వరకు వేపాను అనమాట, మిగతా పక్కన పెట్టేశాను. ఒకసారి వేపితే చల్లారితే ఏం బాగోవని. సో అయిపోయింది తన వరకు. తనే ఇష్టంగా మమ్మీ చెయ్యి చెయ్యి అని కాల్ చేస్తుంటే చేశానన్నమాట. చాలు ఆ విధంగా బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది. మరీ క్రిస్పీగా వద్దు, కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకుంటే ఇంత కాకుండా కొంచెం తగ్గించి వేపుకుంటే సరిపోతుంది. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ రకంగా అయితే మొత్తం క్రిస్పీగానే ఉంది. మనం తినేదాన్ని బట్టి అండి ఏదైనా సరే, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఎవరి ఫుడ్ టేస్ట్లు వాళ్ళు టేస్ట్ బడ్స్ని బట్టి తింటారు. సో నేనైతే ఇంకా అలా చేశాను. చేసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇంట్లో టమాటా కెచప్ ఉంటే వేసాను. చాలా ఇష్టంగా తింది మా పాప అయితే. చాలా బాగుంది, నా కోసం చేసినందుకు చాలా thanks mummy అని చెప్పింది. చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఎప్పటి నుంచో అడుగుతుంది, బట్ నాకు కుదరక చేయలేదు. సో ఇంకా వీలు చూసుకొని చేస్తానమాట. చక్కగా ఇష్టంగా తింది, చాలా బాగుంది. ఇంట్లో వాళ్ళందరూ చక్కగా తిన్నారు. ఇంకా మయోనీస్ ఉంటే ఇంకా చాలా టేస్ట్గా ఉండేది. సో టమాటా కచ్చప్ కూడా బాగుంటుంది, అసలు టమాటా కచ్చప్పే బాగుంటుంది. సో ఈ పూటకు మేము టమాటా కచ్చప్తో ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాము, ఎంజాయ్ చేసాము. Thank you for watching my video. Have a nice day. మీ పిల్లలకు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ఈ విధంగా చేసి పెట్టండి.